అన్న మన దగ్గర V I P, American Tourister, Skybags, Chameleon అన్ని బ్రాండ్స్ ఇంటర్నేషనల్ మన దగ్గర ఉన్నాయి.
Okay
పాయింట్ ఏముంటే మన దగ్గర జిఎస్టీ బిల్ ఉంది.
ఓకే
తీసుకున్న తర్వాత కస్టమర్స్ ఏం కంటున్నారు, మేము చాలా చీప్ కి ఇస్తున్నాం, ఏమైనా ఒరిజినల్ ప్రొడక్ట్స్ ఉన్నా ఫేక్ ప్రొడక్ట్స్, అన్ని ఒరిజినల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి.
ఓకే
విత్ ఒరిజినల్ ఏదైనా నా దగ్గర ప్రొడక్ట్ తీసుకోండి, ఒరిజినల్ జిఎస్టీ బిల్తో వస్తుంది.
అన్ని Okay
First of all clarify that. మన దగ్గర వచ్చేసి సఫారీలో seventy to seventy five percent ఉంది.
ఓకే
సఫారీలో seventy to seventy five. American Tourister madam fifty ఉంది మార్కెట్ ప్రైస్, మన దగ్గర వచ్చి సిక్స్టీ ఉంది. కొంచెం ప్రోడక్ట్ కి సెవెంటీ కూడా ఉంది. ఇలాంటి ప్రోడక్ట్ చూడండి, అమెరికన్ టూరిస్టర్ ఇది ఉంది.
ఓకే
ఇది ఓన్లీ యుఎస్ యూకే స్టూడెంట్స్ పోతారు కదా మేడం, అవుట్ ఆఫ్ వానికి రెండు లార్జ్ కావాలి, ఒక స్మాల్ కావాలి, ట్వంటీ త్రీ కేజీస్ రెండు కావాలి. ఓన్లీ ఫర్ స్టూడెంట్స్ పెట్టినాం. ఇది అమెరికన్ టూరిస్టర్ ఎంఆర్పి చూసుకోవచ్చు, ఇది టెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది.
ఓకే
సబ్ బ్రాండ్ లేదు, అమెరికన్ టూరిస్టర్ ఉంది.
ఓకే
ఇది ఫ్లాట్ మనకు సెవెంటీ టూ పర్సెంట్ తీసిన తర్వాత త్రీ థౌసండ్ ట్వంటీ ఫోర్ వస్తుంది. ఫ్లాట్ మనకు టూ ట్రిపుల్ నైన్ కి ఇస్తున్నాం మేము.